ఆరాధన కొరకు నిర్గమకాండం 15వ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం. కలిసి చదువుదాం. నిర్గమకాండం 15 మొదటి వచనం కలిసి చదువుకుందాం. అప్పుడు మోషేయు ఇశ్రాయేలును చాలమ్మా, ఇది మిగిలిందంతా ఉంది. ఈ 15వ అధ్యాయం అంతా కూడా దేవుని ఆరాధించారు. స్తుతి కీర్తన లేకపోతే ఆరాధన కీర్తన. ఎవరు రాశారు దీన్ని? మోషే. ఎప్పుడు రాశాడు? వారు విమోచింపబడ్డారు. దేని నుంచి విమోచింపబడ్డారు? ఫరో అధికారం నుండి, బానిసత్వం నుండి కదా. వారు వెట్టి పనులు చేస్తూ ఉండేవారు కదా. ఆ వెట్టి చాకరీ నుంచి, వారి దుఃఖాల నుంచి, వారి భారాల నుంచి, బతుకు భారం అయిపోయింది కదా, దాని అనంతటి నుంచి విడిపించాడు. ఎట్లా విడిపించాడు? ఎట్లా విడిపించాడు చెప్ప. 12వ అధ్యాయంలో ఉంటుంది. తీనవసరం లేదు, తీనవసరం లేదు. గొర్రె పిల్లని వారు ఏం చేశారంటే, గొర్రె పిల్లను పాప పరిహారార్థ బలిగా అర్పించి రక్తాన్ని ప్రోక్షించి, దేని మీద? వారి ఇళ్ల ద్వారబంధాల మీద ప్రోక్షించి సంహారక దూత నుంచి వారు రక్షింపబడ్డారు. ఓకే, మరణం నుంచి రక్షింపబడ్డారు. తర్వాత ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి వారిని విడిపించాడు. ఎక్కడి నుంచి విడిపించాడు ఇప్పుడు చెప్పండి? రక్తము చిందించడం ద్వారా పాప పరిహారం అయింది. వీరి మీదకి రావాల్సిన మరణం కదా, ఆ ఇళ్లల్లో ఉండేవారి మరణం ఎవరి మీదకి రావాలి? వారి మీదకి రావాల్సిన మరణం దేని మీదకి పోయింది? వారు వధించిన పాప పరిహారార్థ బలి గొర్రె పిల్ల కానీ మేక పిల్ల మీద కానీ పోయింది. అందుకని అది చేసింది. దానికి సాదృశ్యంగా మనల్ని విమోచించడానికి పాపము నుండి మరణము నుండి క్రీస్తు మన పాపాల కొరకు సిలువ వేయబడి రక్తము కారి చనిపోయి సమాధి చేయబడి తిరిగి ఏం చేశాడు? తద్వారా క్రీస్తు పాపం చేశాడా? క్రీస్తు అమాయకుడు, అంటే పాపము లేనివాడు. మన పాప శిక్ష మరణాన్ని భరించాడు. ఇక్కడ వీరు ఇశ్రాయేలీయులు మరణం నుంచి ఎలా తప్పించుకున్నారు? అమాయకపు గొర్రెపిల్ల లేక మేకపిల్ల, లేకపోతే నిర్దోషమైన మేకపిల్ల, ఏ జబ్బు లేనటువంటి మేకపిల్ల, పవిత్రమైన ఆ మేకపిల్ల చచ్చిపోయింది.
కాబట్టి ఆ రక్తాన్ని వారు ప్రోక్షించుకుంటు ద్వారా వారి ఇంట్లో మరణం లేకుండా ఉంది. ఆ యేసు ప్రభు యొక్క రక్త ప్రోక్షణ కింద వచ్చిన మనము, యేసు ప్రభు రక్తము చేత మన మనస్సాక్షిని శుద్ధి చేసుకున్న మనము మరణం నుంచి తప్పించుకున్నాం కదా. పాపం వలన వచ్చే జీతము మరణం, తెలీదా? పాపం వలన వచ్చే జీతము అయితే ఇప్పుడు దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము, అంటే మరణము లేదు. ఎంతవరకు మరణం లేదు? నిత్యం, ఇంకా మరణమే లేదు, నో మరణం. Death has been abolished, మొత్తం తొలగించబడింది. It has been abolished, nothing is there. ఇంకా అది మరణం తెచ్చుకుందామంటే కూడా లేదా చూడాలి. అంటే మళ్ళీ పాపం లేకపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకే, సో వీరు ఇట్లా ఫరో అధికారం నుండి, వారి వెట్టి చాకరీల నుంచి, వారి భారం నుండి, లోకము నుండి విడిపించాడు. ఎట్లా? గొర్రెపిల్ల రక్తం ద్వారా, రెండోది ఎర్ర సముద్రాన్ని పాయలు చేయటం ద్వారా బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత ఏం చేశారు? సినిమాకి వెళ్ళారా? కబుర్లు చెప్పుకుంటున్నారా? ఇంట్లో కూర్చుంటున్నారా? లేటుగా వస్తున్నారా? ఒక వారం వస్తే ఒక వారం రావట్లేదా? అంటే ఆ వారం అంతా నీవు నీ విమోచనలో కొనసాగలేదు నువ్వు కదా. అట్లా ఇట్లా వీళ్ళంతా ఏం చేశారండి? ఇప్పుడు ఆరాధన చేశారు. అయితే పాత నిబంధనలో వారి అనుభవాన్ని జోడించి అప్పటికప్పుడు కీర్తన రాసి వారు సేమ్ ఎలా దేవుడు విమోచించాడో ఆ విషయాలన్నీ ఫ్రెష్గా రాసి ఆరాధన చేశారు. అయితే కొత్త నిబంధనలో మనం పాటల ద్వారా ఆరాధన చేస్తాం, అవి రాయబడిన పాటలు. రెండోది ఏంటంటే వ్యక్తిగతంగా కూడా చేయాలి. ఎట్లా చూడండి, హెబ్రీ 13:15 ఏం చెప్తుంది? జిహ్వా ఫలమును అర్పించు. జిహ్వా అంటే అర్థం ఏంటి?
కాబట్టి ఆయన ద్వారా మనము
ఆయన ద్వారా అంటే ఎవరి ద్వారా? యేసు ప్రభు ద్వారా. ఎందుకు? ఆయనే మన పాపాన్ని పరిహరించినాడు కనుక పరిహరించాడు. ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ అప్పుడప్పుడా, ప్రతి ఆదివారం ఎందుకు చేయాలి?
దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము.
ప్రతిరోజు ఎందుకు చేయాలి కదా? నీకు నాకు ఇచ్చిన విమోచన ఎటువంటిది? శాశ్వతమైనది, నిత్యమైనది. కాబట్టి ఎల్లప్పుడూ, అప్పుడప్పుడు కాదు. ఎప్పుడండి మనకి ఆరాధన చేయాలంటేనే నోరు రాదు, మనసు రాదు. ఏం జాన్సన్ రానే రాదు, రాదు. యవనస్తులకి రాదు, ఎవరికి రాదు. మళ్ళీ అందరూ పరలోకానికి వెళ్ళాలి.
పరలోకానికి. ఎక్సర్సైజులు చేసుకుంటూ పోతే ఉంటే అది పడిపోతుంది, దాన్ని తగిలితే ఏం చేయాలి పిల్లలు? రైట్, వీళ్ళు చూడండి అమ్మ కొద్దిగా చెప్తా ఉండండి, వాళ్ళు దానికి టచ్ అయినా పడిపోతుంది, అందరు మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది. కనుక ఏం చెప్పాను? ఎల్లప్పుడూ దేవుని ఎవరి ద్వారా చేయాలి? ఆయన మర్చిపోకండి, కృతజ్ఞత కలిగి ఉండాలి. లేకపోతే మనకి మరణం, శరీర మరణం కాదు, ఆత్మ మరణం. ఆత్మ మరణం ఎటువంటిది? శాశ్వతమైనది. అగ్ని ఆరదు. మరణం అంటే అర్థం, దాన్ని మరణం ఎట్లా అంటారు? మరణం అంటే స్పృహ తెలియదు కదా, చచ్చినవాడికి గుచ్చినా నొచ్చినా నొచ్చినా ఏం చేయ తెలియదు కదా అంటాం కదా. మరణం అంటే యాక్చువల్గా ఎడబాపు అని అర్థం కదా ఇది. అయితే ఈ శరీరానికి మరణం వస్తుంది, ఎందుకంటే పాపంలో పుట్టాం కనుక. ఇది ఆదాముకి తీర్పు ఇచ్చాడు దేవుడు, నీవు నిత్యముగా సత్యం, అది తీర్పు. అందుకనే ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే ఈ శరీరాన్ని చనిపోయినప్పటికీ కూడా ఆత్మను రక్షించి ఆత్మకి మహిమ దేహాన్ని ఇస్తున్నాడు, పరలోకానికి తీసుకెళ్ళటానికి పరలోక దేహాన్ని ఇస్తున్నాడు. అయితే ఇప్పుడు మరణం అనేది ఏంటంటే ఎడబాపు. దేవుని దగ్గరికి వెళ్ళాలి ఆత్మ శరీరం చచ్చిపోతే, కానీ నరకానికి వెళ్తుంది. నరకానికి మరణం అంటే అర్థం ఏంటి? ఎడబాపు. అంటే ఎక్కడ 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 ఉంటుంది ఇప్పుడు? నరకం. నరకం ఎట్లా ఉంటుంది? అగ్ని ఆరదు, ఆత్మ చావు, పురుగు చావు. ఈ ఫీలింగ్స్ అన్నీ ఉంటాయి, బాధపడుతూ ఉంటారు కదా. ఆ భయంకరమైన నరకం నుంచి మనల్ని ఏం చేశాడు? విడిపించాడు. కాబట్టి ఇది రక్షణ. దీని ద్వారా దేవుడు మనకేం చేశాడంటే పాప నరకము నుండి మనల్ని విడిపించాడు, మన పాపం నుంచి మనల్ని విడిపించాడు. దీని నిమిత్తము మనం అనుదినం ఏం చేయాలి? ఆరాధన చేయాలి. ఎవరిని ఆరాధన చేయాలి? మనకిచ్చిన రక్షణ బట్టి మనం ఏం చేయాలి? ఆరాధన చేయాలి. రెండోది చూడండి, వీళ్ళు ఎట్లా చేశారు అవన్నీ మనకు తెలిసిందే. చూడండి, న్యాయాధిపతులు 5వ అధ్యాయము మొదటి వచనం చదవండి దయచేసి.
ఆ దినమున దెబోరాయు అబీనోయము కుమారుడైన బారాకును ఈ కీర్తన పాడెను.
ఆ దినమున దెబోరాయు బారాకును ఎవరు పాడారండి? దెబోరా,
బారాకు.
బారాకు. ఇక్కడ చూడండి, తర్వాత 4వ అధ్యాయం మొదటి వచనం చదవండి.
ఏహూదు మరణమైన తరువాత ఇశ్రాయేలీయులు ఇంకను యెహోవా దృష్టికి దోషులే కనుక.
చాలమ్మా. ఇక్కడ ఏహూదు మరణమైన తర్వాత ఇశ్రాయేలు ఇంకను యెహోవా దృష్టికి దోషులైరి. ఇశ్రాయేలు ఎవరు? విమోచింపబడిన వారు. ఇక్కడ పాట పాడిన వారు మోషే కీర్తన, యెహోవా నీవు గొప్ప దేవుడు, మమ్మల్ని విడిపించావు కదా, శత్రువులను సంహరించావు, ముంచివేశావు, మమ్మల్ని విడిపించావు అని పాడినవారు. ఇక్కడ ఏం చేస్తున్నారు? తరతరాలకి దోషులు అవుతున్నారు. దోషులయ్యారు కనుక ఆ తర్వాత చదవమ్మ రెండవ వచనం.
యెహోవా హాసోరులో ఏలు కనాను రాజైన యాబీను చేతికి వారిని అప్పగించెను. అతని సేనాధిపతి అన్యుల హరోషేతులో నివసించిన సీసెరా. అతనికి 900 ఇనుప రథములుండెను. అతడు 20 సంవత్సరములు ఇశ్రాయేలీయులను కఠినమైన బాధ పెట్టగా ఇశ్రాయేలీయులు యెహోవాకు మొరపెట్టిరి.
ఇప్పుడు చూడండి, ఈ కనాను రాజైన యాబీను చేతికి వారిని అప్పగించాడు. ఎవరు? దేవుడు. ఎందుకు అప్పచెప్పాడు? దోషులయ్యారు. విమోచింపబడిన ప్రజలు, దేవుని ప్రజలు. వారు ఆరాధన చేయటం మానేశారు, దేవుని సన్నిధికి వెళ్ళటం మానేశారు, దేవుని వాక్యాన్ని పాటించటం మానేశారు, దేవునికి బదులుగా విగ్రహారాధన చేయటం మొదలుపెట్టారు, శరీరానుసారమైన జీవితానికి అలవాటు పడిపోయారు. అయితే 18 సంవత్సరాలు చూశాడు. చూసిన తర్వాత దేవుడు ఎవరిని లేపాడు? కొన్ని సంవత్సరాలు చూశాడు. దెబోరాను కాదు, ఆయన వీని చేతికి అప్పచెప్పాడు. ఎవరి చేతికి? కనాను రాజైన యాబీను. యాబీను సైన్యాధిపతి ఎవరో తెలుసా? సీసెరా. సీసెరా అతనికి ఏముందంట? 900 ఇనుప రథములు ఉండెను. అతడు 20 సంవత్సరములు ఇశ్రాయేలును కఠినంగా కదా. పాప నేను దేవుని సేవించను, దేవుని ఆరాధన చేయను, దేవుని వాక్యాన్ని విన్ను, దాన్ని పట్టించుకోను, అయినా కానీ నాకు శ్రమ కలగకూడదు. అలాగుంది ఈరోజు క్రైస్తవం కదండి. మనం లోకం నుండి వేరు చేశాడు కదా, ఐగుప్తులో నుండి వేరు చేశాడు కదా, ఫరో అధికారం నుంచి వేరు చేశాడు కదా, దాని కొరకు బలి అర్పించాడు కదా. సో ఇప్పుడు మనల్ని కూడా ఆ రీతిగా ఏకంగా క్రీస్తే ప్రాణం పెట్టి విడిపించాడు కదా, మనం కూడా ఇలాగే ఉంటాం. ఎలా ఉంటాం? ఇశ్రాయేలు యెహోవా దృష్టిలో ఏమైరి? మరలా దోష, మరలా దోషులే. విడిపిస్తాడు, మళ్ళా దోషం, మరలా దోషం, మళ్ళీ రోజు దోషులే దోషులే. అర్థం, ప్రతిరోజు దోషులే. కాబట్టి అందుకని ఏం చేశాడంటే ఎన్ని సంవత్సరాలంటే 20 సంవత్సరములు కఠినమైన బాధ పెట్టి వారు మొరపెట్టారు. మొరపెట్టినప్పుడు దేవుడు ఇప్పుడు ఊరుకున్నాడా? ఊరుకోడు. ఎందుకు? అందుకనే విమోచకుడు అంటే అర్థం ఏంటంటే ఒక్కసారి విమోచించి వదిలిపెట్టాడు, కానీ పదే పదే కూడా ఏం చేస్తాడు? కాబట్టి పదే పదే మనం తప్పులు చేయొచ్చా? చేస్తే ఏమవుతుంది?
మళ్ళీ యాబీన్ వస్తాడు, సాతాను వస్తాడు కదా. వచ్చి ఏం చేస్తాడు మనల్ని? మన ఇష్టానుసారంగా జీవించడానికి మనం మనసొత్తు కాదు. క్రీస్తు విలువ పెట్టుకున్నాడు, తన రక్తం ఇచ్చుకున్నాడు, ప్రాణం పెట్టుకున్నాడు. కాబట్టి మన మీద తనకు అధికారం ఉంటుంది. నిన్ను శిక్షించవచ్చు, ఏదైనా చేయొచ్చు. నిన్ను నన్ను కూడా, నిన్నే కాదు నన్ను కూడా. ఎప్పుడు శిక్షిస్తాడు? దోషులు. కొన్నిసార్లు మన విశ్వాసాన్ని కూడా పరీక్షించినప్పుడు శ్రమలు కలుగుతాయి. వాటన్నిటి నుంచి మనల్ని ఏం చేస్తాడు? విడిపిస్తాడు. అట్లా ఎప్పుడు కూడా ప్రభు మీద ఆధారపడాలి, ప్రభుతో సంబంధం కలిగి ఉండాలి. సో అలాగా క్రైస్తవ జీవితం అలాగ ఉండాలని దేవుడు విమోచించాడు. ఇప్పుడు వీరిని విడిపించాడు. ఎవరి ద్వారా? దెబోరా ద్వారా, బారాకు ద్వారా, తర్వాత యాయేలు ద్వారా కదా. ఈ సిసెరాను ఎవరు చంపారు చెప్పండి? యాయేలు. సో ఒక స్త్రీ కదా, మాయ మాటలు చెప్పి ఆ గుడిసెలోకి తీసుకెళ్ళి, గుడారంలోకి తీసుకెళ్ళి ఏం చేసింది? నీళ్ళు అడిగితే పాలిచ్చి మంచిగా కప్పి నిద్రపుచ్చి హాయిగా దేంట్లోకి నాలాగా నేను గుర్రంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత క్షణాల్లో పాపం పరిగెట్టి పరిగెట్టాడు, అతన్ని చూసి పట్టుకున్నాను. సో ఆ టెంట్ మేక తీసి ఏం చేసింది? చంపేసింది. ఓకే అండి, అట్లా. కాబట్టి ఈ ముగ్గురు ద్వారా ఏమొచ్చిందంటే విజయం వచ్చింది. ఎవరికి వచ్చింది? ఎవరైతే శ్రమ పెడుతున్నారో శ్రమ పెట్టే వారి నుంచి ఏం చేశాడు? అందుకని 5వ వచనంలో ఒక మాట ఉంటుంది ఇక్కడ చూడండి, 5వ అధ్యాయంలో 12వ వచనం చదవండి.
దెబోరా
దెబోరా మేలుకొనుము, మేలుకొనుము, దెబోరా మేలుకొనుము, మేలుకొనుము, బారాకు కీర్తన పాడుము, అబీనోయము కుమారుడా లెమ్ము, చెరపట్టిన వారిని చెరపట్టుము.
దెబోరా మేలుకొనుము, మేలుకొనుము, మేలు చూసారండి, చెరపట్టిన వారిని. ఇప్పుడు విమోచన అంటే అది, చెరపట్టిన వారి నుండి మనల్ని ఏం చేస్తున్నాడు? వారిని చెరపట్టి మనల్ని విమోచిస్తున్నాడు. అర్థమైంది? చెరపట్టిన వారిని చెరపట్టి మనల్ని ఏం చేస్తున్నాడు? విమోచిస్తున్నాడు. ఓకే, చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం చదవండి.
వ్యర్థమైన మాటల వలన
ఎఫెసీ 5:6,
కాదు అదే
5వ వచనం చదువు.
వ్యభిచారి అయినను
ఏదమ్మా ఎఫెసీయా చెప్పాను? 4:4 చూడండి. 4 4 4 6 చదవమ్మా.
ప్రభువు ఒక్కడే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నాడు.
ఒక్కడే ఉన్నాడు.
అయితే మనలో ప్రతి వానికి క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణము చొప్పున కృప ఇయ్యబడెను. అందుచేత ఆయన
ఏడవ వచనం చదువు.
అయితే మనలో ప్రతి వానికి క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణము చొప్పున కృప ఇయ్యబడెను.
వరం యొక్క ఇయ్యబడెను. ఆయన చెరను చెరగా కొనిపోయిన ఎనిమిదవ.
ఎనిమిదవ వచనం. అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు
అందుచేత ఆయన యేసు ప్రభు ఆరోహణమైనప్పుడు అంటే పైకి వెళ్ళిపోయినప్పుడు చెరను చెరగా పట్టుకుని పోయాను.
చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు
మనుషులకి ఏమి ఇచ్చాడండి?
ఈవులను
ఈవులు ఇచ్చాడు. విమోచన అనేది గొప్ప ఈవి, రక్షణ అనేది గొప్ప ఈవి, పాప క్షమాపణ అనేది గొప్ప ఈవి. యేసుక్రీస్తు ప్రభు వచ్చి చనిపోయి సమాధి చేయబడి ఏమయ్యాడు? ఆరోహణం అంటే పైకి. ఎక్కడి నుంచి వచ్చాడు అక్కడికి. ఆయన వెళుతూ వెళుతూ ఏం చేశాడు అంటే చెరను చెరగా, మనల్ని చెరపట్టిన వారిని చెర పట్టి తీసుకున్నారు. ఓకేనా? కాబట్టి ఇప్పుడు చెరలో ఉన్న వారికి విడుదల, చెరపట్టిన వారికి చెర అని అర్థం అన్నమాట. చెరలో ఉన్న వారికి విడుదల, చెరపట్టిన వారిని చెర, వారికి చెర ఉంటుంది. అందుకనే కాబట్టి మనం ఎప్పుడూ కూడా దేవుణ్ణి ఆరాధించాలి. అంటే ఎప్పుడు ఆరాధించాలి చెప్పండి? ఎల్లప్పుడూ ఆరాధించాలి. ఎవరు ఆరాధించగలరు?
విమోచింపబడ్డాము.
విమోచింపబడ్డాము. మరి గత వారంలో విమోచింపబడ్డాము, గత వారంలో సాతాను కింద ఉన్నాము కదా. విమోచింపబడితే ఇప్పుడు సంఘంలో ఉండాలి కదా. విమోచింపబడిన వారంతా ఎక్కడ ఉండాలి? సంఘంలో ఉండాలి. ఇప్పుడు ఇందాక విమోచింపబడిన వారంతా కూడా బంధకాల్లో ఉన్న పేతురు కొరకు ఏం చేస్తున్నారు వాళ్ళు? అత్యాసక్తితో అందరూ కొందరు అక్కడ ఉన్న ఏరియా ఆ విషయం తెలుసుకున్నారు, వారి బాధ్యత కదా. మరి మనం ప్రతిరోజు ప్రార్థన మీటింగ్ జరిగింది కదా, ఎంతమంది వచ్చారు చెప్పండి? విమోచింపబడిన వారు ఎవరి కొరకు ప్రార్థన చేయాలి? నీవు సంఘంలో ఉన్నావంటే నీ విమోచన కొనసాగించుకుంటున్నావు. లేదు నేను ఆదివారం వస్తున్నానంటే అది ఒట్టి ఆరాధన. వీళ్ళు ఎప్పుడు ఆరాధన చేశారు? విమోచింపబడిన వెంటనే ఆరాధన చేశారు. విమోచన సంఘం అంతా ఏం చేసిందండి?
ఈనాడు సంఘం అంటే చాలా నిర్లక్ష్యం చేస్తుంది, ఇండివిజువాలిటీ ఎక్కువ. అంటే బోధలు కూడా సరిగా వినట్లేదు, బోధలు కూడా సరిగా నేర్చుకోవట్లేదు, పాటించట్లేదు. కాబట్టి నేనేదో యేసుప్రభుని నమ్ముకున్నాను, విమోచన అయిపోయింది అనుకున్నాను. కానీ అనుదినము కూడా వారం వెంబడి వారం మనం అపరాధం చేస్తాం. ఎవరికి విరోధంగా చేస్తున్నాం అంటే దేవునికి విరోధంగా చేస్తున్నాం కదా. సంఘానికి దూరంగా ఉంటున్నాం, వాక్యాన్ని సరిగ్గా నేర్చుకోవట్లేదు, సంఘంతో కలిసి ఏం చేయట్లేదు, ప్రార్థన చేయట్లేదు, బాధ్యత లేదు మనకు. అయితే అందరూ అట్లా లేరు కదా. ఇంతమంది ఉన్నారు, దీంట్లో కొంతమంది 20-30 మంది బాధ్యత కలిగి ఉన్నారు కదా. అది కాబట్టి సంఘం అంటే అటువంటి బాధ్యత ఉంటుంది, అటువంటి రెస్పాన్సిబిలిటీ అనేది ఉంటుంది. నాకెందుకులే, యేసుప్రభు నమ్ముకున్నాను చాలు అంటే కాదు. కేవలం ఆదివారం వస్తాను ఆరాధన చేసి వెళ్ళిపోతానంటే కాదు. సంఘంలో ఏమేమి పరిచర్య జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, అది కేవలం కాలక్షేపానికి జరుగుతుందా అనేది చూసుకోవాలి. ఒకవేళ నువ్వు పార్టిసిపేట్ చేయలేదు అనుకో, నీవు పేతురు అని అర్థం. ఏ పేతురు? బంధకాల్లో ఉన్న పేతురు అని అర్థం. నీ కొరకు ఎవరు ప్రార్థన చేయాలి? వచ్చిన వాళ్ళు ప్రార్థన చేయాలి కదా. నువ్వేమనుకుంటున్నావు? నేను స్వేచ్ఛగానే ఉన్నాను. ఎవరు వస్తున్నారో వాళ్ళు ఎవరండి? నిజమైన స్వేచ్ఛ కలిగిన వారు, విమోచన కలిగిన వారు. ఎవరైతే సరిగ్గా రావట్లేదో, దేవుణ్ణి ఆరాధించట్లేదో, ప్రార్థించట్లేదో, ఒంటరిగా కాదు, ఎలాగా ఇప్పుడు ఈ సీసెరాను ఓడించడానికి ఎవరు పనిచేశారు? ముగ్గురు. ముగ్గురు దేనికి గుర్తుగా ఉంది? సంఘానికి గుర్తుగా ఉంది. సంఘం ఎక్కడిద్దరు ముగ్గురు కూడి ఉంటే, ఈ ముగ్గురితో పాటు 10,000 మంది సైనికులు ఉన్నారు. ఎఫ్రాయిం ప్రాంతంలో ఇట్లా యుద్ధం చేయాలి సిసెరా మీద అని చెప్పినప్పుడు 10,000 మంది చెప్తే 10,000 మంది వచ్చారు. మనం నువ్వు ఎన్ని మెసేజ్లు అయినా పెట్టుకో, ఏమన్నా చేసుకో, మా పని మాది. కాబట్టి మన విమోచన సరిగ్గా లేదు. కాబట్టి ఇప్పుడు మనలందరినీ ఒంటరిగా చూస్తున్నాడా, సంఘంగా చూస్తున్నాడా? అపోస్తలుడైన పౌలు, ముగిస్తాను. అపోస్తలుడైన పౌలు రక్షణ పొందిన తర్వాత, యేసు ప్రభుని అంగీకరించిన తర్వాత, యేసు ప్రభు చిత్తానికి సరెండర్ అయిన తర్వాత ఏం చేయమంటావో చెప్పు అని అప్పగించుకున్నాడు. తర్వాత ఏం చేశాడంటే అననీయ అనే ఒక భక్తుడు సౌల ఎక్కడికి వెళ్ళాడు ఆయన? అననీయతో పాటు సంఘంలోకి వెళ్ళాడు. తర్వాత సంఘం ద్వారా ఆయన ఏం చేశాడు? ఈ దినాల్లో లేదు, నా ఇష్టమైతే వస్తాను, కష్టమైతే ఒక వారం వస్తే ఇంకొక వారం. దీన్ని ఏమంటారు? ఒక మాటలో చెప్పండి, దీన్ని ఏమంటారు చెప్పండి. చూడండి, ఆఖరికి ఈ మాట చదవండి. నిర్గమకాండం 32వ అధ్యాయం 25వ వచనం. నిర్గమకాండం అమ్మ,
ప్రజలు విచ్చలవిడిగా తిరుగుట మోషే చూచెను.
ప్రజలు విచ్చలవిడిగా తిరుగుట మోషే చూసెను.
వారి విరోధులలో వారికి ఎగతాళి కలుగునట్లు అహరోను విచ్చలవిడిగా తిరుగుటకు వారిని విడిచిపెట్టి ఉండెను.
అహరోను విచ్చలవిడిగా తిరిగించు విడిచిపెట్టి. ఎవరు తప్పండి? అహరోను సంఘంలో ఉన్న సేవకుడు ఏం చేస్తున్నాడు? విచ్చలవిడి. వారేం చేశారు? ప్రజలు విచ్చలవిడిగా తిరుగుట మోషే ఎటువంటి సేవకుడు? దేవుణ్ణి గనపరచాలి, మీరంతా సమాజంగా కూడి ఉండాలి. సృజన ఇక్కడ ఉన్నావా? ఏం చెప్పాను?
దేవుని ఘనపరచాలి.
వాళ్ళు ఏం చేస్తున్నారు? విచ్చలవిడిగా తిరుగుతున్నారు. అయితే దాని కారకులు ఎవరంట? ఆహారం అని ఎందుకంటే బలవంతం చేశారు. ఈనాడు కొంతమంది కూడా బలవంతం చేస్తారు కదా. సేవకుడు దేవుడు చెప్పినట్టు చేయాలా, లేకపోతే మీరు చెప్పినట్టు చేయాలా? దేవుడు చెప్పినట్టు చేయాలి, దేవుని వాక్యం చెప్పినట్టు చేయాలి. సో అట్లా ఆ క్రమశిక్షణకి లోబడాలి. అయితే ఇప్పుడు ఈ పరిస్థితిలో విచ్చలవిడిగా తిరిగేవారు ప్రతి సంఘంలో చాలా ఎక్కువైపోయారు. మన దగ్గర కూడా ఉన్నారా లేరా విచ్చలవిడిగా తిరిగేవారు? కాబట్టి మీకు అందుకనే విచ్చలవిడిగా ఉండకూడదు, సంఘాన్ని విడిచిపెట్టి దూరంగా పోకూడదని మీకు ఆన్లైన్లో పెడుతున్నాం, ఆఫ్లైన్లో పెడుతున్నాం. రెండు లేకపోతే ఏం చేస్తున్నామండి? మెసేజ్ కూడా లింక్ పంపిస్తున్నాం. ఎవరు వింటున్నారు? రానప్పుడు వినాలి, వచ్చినప్పుడు చూడండి. కాబట్టి మీరు అపరాధులా నిరపరాధులా, మీరు ఆరాధన చేయటానికి యోగ్యులా అయోగ్యులా ఎంచుకుని వారే ఆరాధన చేయండి. ఆరాధనలోకి వెళ్దాం.